అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానుల యొక్క సమక్షంలో స్వర్గీయ నట సార్వభౌమ విశ్వవిఖ్యాత శ్రీ నందమూరి తారక రామారావు గారి 27వ వర్ధంతి వేడుకల్ని వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల యొక్క సమక్షంలో ఇప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి యొక్క ఖ్యాతిని ప్రపంచంలోని నలుమూలలకి సాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు ఒక సినీ ప్రపంచానికి తెలియపరిచినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అంతే సినిమాలే కాకుండా రాజకీయంగా కూడా అతి తక్కువ కాలంలో పార్టీని పెట్టి తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగు జాతి కోసం, తెలుగు ప్రజల కోసం అతను చేసినటువంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే ఇప్పుడు కూడా ప్రజలకి గుర్తొస్తూ ఉన్నాయి. ఆ రోజు కిలో బియ్యం 2 రూపాయలకి మండల వ్యవస్థను తీసుకొని వచ్చి పటేల్ పరివారం యొక్క వ్యవస్థను రద్దు చేసి ప్రజల దగ్గరికి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి మంచితనాన్ని, పనుల్ని స్మరించుకుంటూ ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని వెంకటాచలం మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.